అండి, welcome back to my one more gardening vlog. ఈరోజు మేము ఒక 2 months నుండి వెయిట్ చేస్తా ఎదురు చూస్తూ ఉన్నానన్నమాట. సో ఒక 2 months back మేము మామిడికాయది విత్తనం ఆ మధ్య బాగా ఇండియన్ స్టోర్లో తెచ్చుకున్నాం. మామిడికాయలు చాలా స్వీట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి అనేసి అసలు ఒక 2-3 బాక్సెస్ తెచ్చుకున్నాము. అప్పుడు అయిపోయిన తర్వాత ఒకటి ట్రై చేద్దాము అసలు వస్తుందో లేదో అనేసి ఒక విత్తనం ఇలా మట్టిలో పెట్టామన్నమాట. ఆల్మోస్ట్ ఒక 2 months తర్వాత వచ్చిందండి. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, మామిడికాయ మొక్క వచ్చింది. చాలా చాలా హ్యాపీ. అండ్ మనకి మామిడికాయలు కావాలి అంటే పెద్ద వృక్షంలాగా అవ్వాలి. కానీ ఇంకా అట్లీస్ట్ మనకి పండగలప్పుడు మామిడాకులు తోరణాలకు కట్టడానికైనా ఉంటుంది, దేవుడి దగ్గర యూజ్ చేయడానికైనా మామిడాకులు మనకు అవసరం వస్తాయి కదా. అది ఆలోచించి ఈ మామిడికాయ విత్తనం వేసామండి. Happy gardening, bye.